క్రీస్తు పూర్వం పదివేల సంవత్సరాల క్రితమే ఆల్కహాల్ అనేది కనుగొనబడిందని మన చరిత్రకారులు చెప్తున్నారు. మన పురాణ గ్రంథాలలో కూడా సురాపానీయం గురించి ప్రస్తావించబడింది. ఇప్పుడు ఇది రకరకాల పేర్లతో విస్కీ, రమ్, బీర్, వైన్, దేశీయ సారాయి, షాంపెయిన్, వోడ్కా మరియు టకీలా అని పిలువబడుతుంది. విస్కీ తయారీ ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క తీరుగా ఉంటుంది. రై విస్కీ అని, బోర్బాన్ విస్కీ అని, కాత్ విస్కీ అని, కెనడియన్ విస్కీ అని రకరకాలుగా ఉంటుంది. ప్రపంచంలోని విస్కీ ప్రియులందరికీ ఏది నెంబర్ వన్ విస్కీనో చెప్పడానికి యూకేకి చెందిన ఒక విస్కీకి సంబంధించిన magazine the drinks report dot com వారు ఉత్తమమైన విస్కీ ఏదో విస్కీ ప్రియులకు అవార్డ్స్ పేరిట పరిచయం చేస్తున్నారు. తృణధాన్యాల ద్వారా తయారైన విభాగంలో ప్రపంచంలో best grain whisky Fuji Gotemba single grain twenty five years old small batch అనే విస్కీకి ఇవ్వబడింది. దీని తయారీదారులు గొటెంబా డిస్టిలరీ జపాన్ దేశంలోని హోన్షు ఐలాండ్ వద్ద ఉన్నది. బటర్ స్కాచ్, వెనీలా, దాల్చిన చెక్క మరియు పీచ్ పండ్ల వాసన కలిగి ఉంటుంది. పండ్లు, పిప్పర్మెంట్, పూల సంబంధమైన రుచి కలిగి ఉంటుంది. బోర్బోన్ విస్కీ విభాగం. ఇది అమెరికన్ విస్కీ. ఇది మొక్కజొన్నల గింజల ద్వారా తయారయ్యే విస్కీ. ఈ విభాగంలో వరల్డ్స్ బెస్ట్ బోర్బోన్గా John J Bowman single barrel bourbon విస్కీకి ఇవ్వబడింది. దీని ధర దాదాపు అరవై డాలర్లు. ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ విస్కీ. అధికంగా బెల్లం పాక వాసన, చాలా కొద్దిగా చర్మం వాసన మరియు మంచి అత్తిపండ్ల వాసన కలిగి ఉంటుంది. సుగంధ ద్రవ్యాల కారం రుచి, వెనీలా చల్లదనం, పిప్పర్మెంట్ తీపి రుచి కలగలిపిన గొప్ప రుచి కలిగింది. World's best Canadian blended whisky విభాగంలో గోడర్హామ్ అండ్ వర్డ్స్ అనే విస్కీకి ఈ అవార్డు ఇవ్వబడింది. కెనడాలో ఈ విస్కీ వివిధ తృణధాన్యాలు, మొక్కజొన్న, రై, గోధుమ మరియు బార్లీ గింజలతో తయారు చేయబడుతుంది. ప్రతి గింజ ప్రత్యేకంగా కావలసిన సంవత్సరాల వరకు పులియబెట్టబడుతుంది. తేనె, పిప్పరమెంటు, ఏదైనా పూల వాసన కలిగి ఉంటుంది. బబుల్ గమ్ రుచితో కొంచెం కారం కారంగా, తీయ తీయగా ఈ విస్కీ రుచికరంగా ఉంటుంది.
World's best corn whisky విభాగంలో ఐరన్ రూట్ రిపబ్లిక్ హుబ్రిస్ అనే విస్కీకి అవార్డు దక్కింది. పూర్తిగా మొక్కజొన్న గింజలతో తయారయ్యే విస్కీ కొంచెం ఎక్కువ మత్తుగా అనిపిస్తుంది. యాభై ఎనిమిది శాతం ఆల్కహాల్ ఉంటుంది. యాభై ఐదు డాలర్ల ధర. దీని తయారీకి ప్రత్యేకంగా పండించిన ఊదా రంగు మొక్కజొన్న గింజలు ఐదు శాతం వరకు ఉపయోగించబడతాయి. వెన్నతో కలిసిన మొక్కజొన్న వాసన, వెనీలా తీయని వాసన కలిగి ఉంటుంది. కారం కారంగా, కొంత తీయ తీయగా, తేనె మరియు వెన్న, మిరియాల రుచి కలిగి ఉంటుంది. వరల్డ్స్ బెస్ట్ ఫ్లేవర్డ్ విస్కీ విభాగంలో జేపీ వైజర్స్ హాప్డ్ విస్కీకి లభించింది. ఇది ఒక విలక్షణమైన మిశ్రమం. విస్కీ మరియు ఒక ఔషధ మొక్క కషాయం యొక్క మిశ్రమం. సుగంధ ద్రవ్యాన్ని, నారింజ పండ్ల వాసన కలిగి తేనె మరియు రై ధాన్యము గింజలతో తయారు చేయబడుతుంది. సువాసనలు వెదజల్లే రుచితో పాటు నారింజ పండ్లు, కాఫీ గింజల చాక్లెట్ రుచులు కలిగి ఉంటుంది. ఇది కెనడాలో తయారు చేయబడుతుంది. దీని ధర ముప్పై డాలర్లు. Best Irish single pot still విభాగంలో Redbreast twenty one years విస్కీని award వరించింది. బార్లీ గింజలతో డిస్టిల్ చేయబడుతుంది. ఇది సింగిల్ మాల్ట్ విస్కీని పోలి ఉంటుంది. ప్రత్యేకమైన కాపర్ కుండలలో ఉడకబెట్టబడిన బార్లీ గింజల స్టీమ్ నుంచి సేకరించబడుతుంది. ఇది twenty one years old whisky. ఇది ఐర్లాండ్ దేశంలో తయారు చేయబడుతుంది. తేనె, బాగా మగ్గిన బెర్రీ పండ్లు మరియు బాగా ఎండిన గడ్డి వాసన కలిగి ఉంటుంది. తేనె, బెర్రీ పండ్లతో గంధం కలగలిసిన రుచి కలిగి ఉంటుంది. World's best rye whisky A D Lost Sickle Straight Rye అనే బ్రాండ్కు ఈ అవార్డు దక్కింది. విస్కీ పూర్తిగా అమెరికాలోని కొలరాడో రాష్ట్రంలో పండించిన ధాన్యంలో తయారవుతుంది. తొంభై ఐదు శాతం రై ధాన్యము, ఐదు శాతం బార్లీ గింజలు ఉపయోగించబడుతుంది. బాగా వేయించిన బియ్యం గింజల వాసన, ఓక్ వృక్షం వాసన, బ్రౌన్ షుగర్ మరియు వివిధ తృణధాన్యాల వాసన కలిగి ఉంటుంది. దాల్చిన చెక్క, బాదాం గింజల, కమలా పండ్ల తొక్కల రుచితో వెనీలా తీయదనం కలిగి ఉంటుంది. వరల్డ్స్ బెస్ట్ వీట్ విస్కీ విభాగంలో బెయిన్ బ్రిడ్జ్ బ్యాటిల్ పాయింట్ విస్కీకి అవార్డు వచ్చింది. తెల్ల గోధుమలను కొద్దిపాటి ఈస్ట్ను కలిపి ఫర్మెంటేషన్ చేయబడుతుంది. ఉప్పునీటి వాసనతో ఉంది.
యూకలిప్టస్ మరియు వెనీలా రుచి కలిగి ఉంటుంది. World's best blended limited release ఈ కేటగిరీలో జేపీ వైజర్స్ డిసర్టేషన్ అనే విస్కీకి అవార్డు లభించింది. చాలా పాతకాలపు డిస్టిలరీ కంపెనీ జేపీ వైజర్స్ చే తయారు చేయబడుతుంది. ఇది ఇంకా మార్కెట్లోకి రిలీజ్ చేయబడలేదు. విస్కీ ప్రియులు దీనికోసం ఎదురు చూస్తున్నారు. వెనీలా కాఫీ వాసనతో కూడి కొద్దిగా ఘాటుగా ఉంటుందట. World's best blended malt whisky ఈ కేటగిరీలో jonniewalker గ్రీన్ లేబుల్కి ఈ అవార్డు దక్కింది. జానీ వాకర్ అందరికీ పరిచయం ఉన్న పాపులర్ బ్రాండ్. బ్లెండెడ్ మాల్ట్ విభాగంలో అవార్డు వచ్చింది. కనీసం ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్తో సింగిల్ మాల్ట్ స్కాచ్ విస్కీగా స్కాట్లాండ్లో తయారు చేయబడుతుంది. వివిధ తేలికైన సుగంధాల ద్రవ్యాల వాసన కలిగి ఆరెంజ్, పీచ్, చెర్రీ పండ్ల రుచి కలిగి ఉంటుంది. ధర అరవై ఆరు డాలర్లు. వరల్డ్స్ బెస్ట్ బ్లెండెడ్ ఈ విభాగంలో Suntory Hibiki twenty one year old విస్కీకి లభించింది. జపాన్ దేశానికి చెందిన బ్రాండ్ అతి తొందరగా వరల్డ్ ఫేమస్ అయింది. ఇది twenty one years old whisky. Dry ఫ్రూట్ల తీయదరపు వాసన, బ్లాక్ బెర్రీ, బాగా పండిన అరటిపండ్ల వాసన, కొంచెం బెల్లం వాసన కలిగి గంధం, తేనె, ఆప్రికాట్ డ్రై ఫ్రూట్ రుచి కలిగి ప్రపంచంలో చాలా పేరొందిన brand whisky. World's best single cask single malt ఈ విభాగంలో venture Chichibu whisky Matsuri two thousand seventeen అనే బ్రాండ్కు దక్కింది. ఇది జపాన్ దేశ విస్కీ, చాలా మృదువుగా ఉంటుంది. వరల్డ్స్ బెస్ట్ సింగిల్ మాల్ట్ ఈ విభాగంలో Craigellachie thirty one years best single malt విస్కీగా award పొందింది. ఇది thirty one years old whisky. తేనె, పీచ్ పండ్ల మరియు ఆప్రికాట్ల వాసన కలిగి ఉంటుంది. నిమ్మ రుచి, బెల్లం మరియు పీచ్ పండ్ల కలగలిసిన రుచి, పుదీనా రుచితో గమ్మత్తుగా ఉంటుంది. దీని ధర వెయ్యి యాభై డాలర్లు.